హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే దానికోసం ప్రతిదీ పార్ట్ సెవెన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగింది. అతనే మాకు స్వయంగా చెప్పాడు. ఈ స్టోరీ వింటే అసలు ఇలాంటి భార్యాభర్తలు మన మధ్యన ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. కొన్ని సంవత్సరాల క్రితం నేను వైజాగ్లో ఎంవీపీ కాలనీలో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అప్పటికి మా పెళ్ళయి ఒక సంవత్సరమైంది. డైలీ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒకరోజు ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికొచ్చాను. బెడ్రూమ్లో జయ, మా కొత్త పని అమ్మాయి సీత సన్నిహితంగా ఉన్నారు. అది చూసి నేనేం మాట్లాడకుండా డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాను. రెండు నిమిషాలకి జయ వచ్చి నా పక్కన కూర్చుంది. సీత డ్రాయింగ్ రూమ్ గదిలో మూలగా నుంచొని తల వంచుకొని ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. చామన ఛాయ, ముఖం కళగా ఉంటుంది, సన్నగా ఉంటుంది. పెళ్ళయింది. మొగుడు కార్పెంటర్ పని చేస్తాడు. ఒక కొడుకు, పది నెలలుంటాయి వాడికి. ఎన్నాళ్ల నుంచి అని అడిగాను సాఫ్ట్గా. ఒక వారమైంది అన్నది జయ. సీత తలెత్తి నా కళ్ళల్లోకి చూసి తల దించేసుకుంది సిగ్గుతో. నాకు చెప్పుండాల్సింది అన్నాను కొంచెం బాధగా. ఈ నైట్ చెప్దామనుకున్నాను, ఇంతలో మీరే చూసేశారు అన్నది జయ నిజాయితీగా. జయ నాతో ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు కాబట్టి నమ్మాను. మరి నాకేంటి అన్నాను మెల్లిగా. మమ్మల్నిద్దరినీ చూస్తూ ఎంజాయ్ చేయండి అన్నది జయ స్వీట్గా స్మైల్ చేస్తూ. అంతేనా అన్నాను జాలిగా. మీరు కోరుకుంటే దానికి ఓకేనే. మాట్లాడవేంటి సీత అన్నది జయ కాన్ఫిడెంట్గా. సీత అవును అన్నట్లు తలూపింది నేలచూపులు చూస్తూ. జయని దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని కిస్సిచ్చాను ప్రేమగా. సీత మా ఇద్దరినీ ఇష్టంగా చూడటం గమనించాను ఓరకంటితో. దానితో ఎంజాయ్ చేయండి, నేను ముగ్గురికి టీ పెట్టి తీసుకొస్తాను అంది నాకింకో ముద్దు పెట్టి. రావే నా దగ్గరికి, తర్వాత మనిష్టం, ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నది జయ నవ్వుతూ. సీత దగ్గరకొచ్చి నిలబడింది సిగ్గుగా. జయ కిచెన్లోకి వెళ్ళింది. సీతను దగ్గరికి తీసుకున్నాను. మా కార్యక్రమం అయ్యేసరికి జయ టీతో వచ్చింది. ముగ్గురం టీ తాగాము. సీత వెళ్ళిపోయింది. మెయిన్ డోర్ బోల్ట్ వేసి జయ వచ్చి నా పక్కనే పడుకుంది. నన్ను ముద్దు పెట్టుకొని బాగుందా అని అడిగింది. బాగుంది అన్నాను జయని ముద్దు పెట్టుకొని. అలసటగా ఉన్నారు, పడుకోండి. సరే అని కళ్ళు మూసుకున్నాను. జయ లేచి కిచెన్లోకి వెళ్ళింది డిన్నర్ వండటానికి.
ఆ రాత్రి జయ కోరిక తీర్చి అప్పుడు నిద్రపోయాను తృప్తిగా. అలా నేను జయ, సీత మూడుసార్లు ఎంజాయ్ చేశాక ఒక ఆదివారం ఏం జరిగిందో చెప్తాను. ఆ రోజు బద్ధకంగా ఎనిమిది గంటలకి లేచి స్నానం చేసి జయ చేసిన ఉప్మా పెసరట్టు తిని పేపర్ చదువుకుంటున్నాను. జయ, సీత కిచెన్లో ఉన్నారు. జయ మెల్లిగా నా పక్కకొచ్చి నిలబడింది. ఏదైనా చెప్పటానికి అలా వచ్చి నిలబడుతుందని నాకు తెలుసు. తలెత్తి చూశాను. వైట్ నైటీలో కడిగిన ముత్యంలా ఉంది. మురళి వస్తాడంటా అంది. ఎవరు అన్నట్లు చూశాను. సీత మొగుడు. కిచెన్ డోర్ గడపడ్డం లేదు అంది. సరే అన్నట్లు తలూపాను. భోంచేసి వెళ్తాడు ఇక్కడే అంది మెల్లిగా. ఓకే అన్నాను పేపర్లో మునిగిపోయి. పావుగంట తర్వాత మురళి వచ్చాడు. నమస్తే చెప్తుంటే చూశాను. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. సన్నగా ఉన్నాడు. చామన ఛాయ, నవ్వు ముఖం. చాలా నీటుగా మంచి బట్టలు వేసుకొని వచ్చాడు. అరగంటలో కిచెన్ డోర్ రిపేర్ చేసేశాడు. ఈలోగా నేను లంచ్ పూర్తి చేశాను. చికెన్ కర్రీ చాలా రుచిగా ఉంది. జయ కూడా నాతోనే తినేసింది. తర్వాత సీతామురళి కిచెన్లో కూర్చొని లంచ్ చేశారు. నేను మాస్టర్ బెడ్రూమ్లో డబల్ కాట్ పైన నడుము వాల్చాను. లుంగి బనియన్లో ఉన్నాను. పది నిమిషాలయ్యాక జయ వచ్చి నా పక్కన నిలబడింది. ఏమిటి అన్నట్లు చూశాను. సీతని మీ దగ్గరకు పంపించనా అని అంది. మరి అతను అన్నాను. జయ మాట్లాడలేదు. అతను మనల్ని చూస్తాడంట అని మెల్లిగా చెప్పింది నేల చూపులు చూస్తూ. నాకు అర్థమైంది, నీకు ఓకేనా అని అడిగాను జయ కళ్ళల్లోకి చూస్తూ. ఈ గదిలో ఉండి చూస్తాడంట అంతే అంది మెల్లిగా. నువ్వు ఒప్పుకుంటావా అని అడిగాను. రెండు నిమిషాలు మాట్లాడలేదు. మీ ఇష్టం అంది వినబడి వినబడనట్లు. రమ్మను, సిచ్యువేషన్ని కంట్రోల్ చెయ్యి అన్నాను. జయ బయటికి వెళ్ళింది. ఏసీ ఆన్ చేశాను. ఐదు నిమిషాలకి ముందు జయ వచ్చింది. నేను బెడ్ పక్క అంచున కాళ్ళు కిందకుంచి కూర్చున్నాను. జయ నా పక్కనే కూర్చుంది. నైటీలో ఉంది. సీత వచ్చింది. చీర బ్లౌజ్లో అందంగా ఉంది. చివర్లో అతనొచ్చాడు. జయ లుంగి ఇచ్చినట్లుంది. షర్టు ఉంచుకున్నాడు. ఒక పక్క నేల మీద గోడకి ఆనుకొని వినయంగా కూర్చున్నాడు. రూంలో వాతావరణం ఏసీ ఉన్నా వేడిగా ఉంది. రూంలో కనపడని విద్యుత్ తరంగాలు ప్రసరిస్తున్నాయి. నా చేతిని జయభుజాల చుట్టూ వేసి ప్రేమగా దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకున్నాను. జయ ముందు కొంచెం సందేహించి మెల్లిగా రిలాక్స్ అయ్యి నాతో సహకరించింది. అతను మా ఇద్దరి ముద్దుని ఆసక్తిగా చూస్తున్నాడు. సీత మా పక్కన కూర్చుంది. నేను సీతని కూడా దగ్గరికి తీసుకున్నాను. అతను సీతని జయని మార్చి మార్చి చూస్తున్నాడు. అతను మెల్లిగా మంచం దగ్గరికి జరిగాడు నేల మీదే. జయ కాళ్ల ముందు కూర్చున్నాడు. అతను జయ పాదాలని ముద్దు పెట్టుకున్నాడు. జయ కళ్ళు మూసుకుంది.
అతను సీత వంక ఆశగా చూశాడు. ఒక్కసారికి ఓకే అనండమ్మగారు, స్వర్గం చూపిస్తాడు అంది సీత. జయ కళ్ళు తెరిచి కంగారుగా నా వంక చూసింది. నేను ఓకే అన్నాను. కార్యక్రమాలు అన్నీ అయ్యాక బాగుందా అమ్మగారు అంది సీత. జయ తలూపింది. ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు చెప్పండమ్మగారు అంది. నీకెట్టా ఉంది మామా? ఇంకా రేపటి నుంచి నా బతుకు బస్టాండే అంది సీత. ముగ్గురం నవ్వాము. సీత లేచి కిచెన్లోకి వెళ్ళి నలుగురికి టీ బిస్కెట్లు తెచ్చింది. అతను బుద్ధిగా నమస్తే చెప్పి వెళ్ళిపోయాడు. సీత ఇంకోసారి ఎంజాయ్ చేసి వెళ్ళింది. జయ అలసటగా పడుకుంది. ఆ రోజు మధ్యాహ్నం జరిగిన దాన్ని చాలా రోజులు గుర్తుకు తెచ్చుకొని బాగా ఎంజాయ్ చేశాం. తర్వాత నాలుగు ఆదివారాలు ఇలాంటి అనుభవాలతో తీయగా కరిగిపోయాయి. జయకి మురళి అంటే మక్కువ ఏర్పడింది. ఆదివారాలు తొమ్మిదింటికి వచ్చేసేవాడు. సాయంత్రం ఐదింటికి వెళ్ళేవాడు. లిమిట్స్ ఎప్పుడు దాటలేదు. మొత్తం సీన్ని సీత కంట్రోల్ చేసేది. సీత చాలా తెలివైనదని నాకు మెల్లిమెల్లిగా అర్థమైంది. నేను ఎక్కువ మాట్లాడేవాణ్ణి కాదు. జయ అసలు మాట్లాడేది కాదు. మురళి అప్పుడప్పుడు మాట్లాడేవాడు. అతనికి జయ ఆల్మోస్ట్ బానిసైపోయింది. ఆదివారాల కోసం వేడెక్కి ఎదురు చూసేది. ఒక బుధవారం నైట్ జయ నా చెవిలో, మధ్యాహ్నం మురళి వచ్చాడు అంది. వచ్చి అన్నాను కుతూహలంగా. మూడు గంటలుండి వెళ్ళాడు అంది. ఆదివారం వరకు ఆగలేకపోయాడా అన్నాను కొంచెం విసుగ్గా. సీత ఇరుగు పొరుగు ఆడాళ్లతో సినిమాకి వెళ్ళిందట. ఇంట్లో ఒంటరిగా విసుగ్గా అనిపించి వచ్చానని చెప్పాడు అంది. ఎక్కడ ఉన్నారు అని అడిగాను. జయ మాట్లాడలేదు. పర్వాలేదు చెప్పు అన్నాను ముద్దులు పెట్టి. మొదటిసారి సోఫాలోనే అని నన్ను ముద్దు పెట్టుకుంది ప్రేమగా. తర్వాత రెండుసార్లు ఈ మంచం మీదే. అతను ఎప్పటిలాగా కింద పరుపు తెచ్చి వేస్తానన్నాడు. నేనే పర్వాలేదని చెప్పి మంచం మీదకి లాగాను అంది నా చెవిలో. నేను మాట్లాడలేదు. కోపమా అంది ముద్దు పెట్టుకొని. తల అడ్డంగా ఊపాను. మురళి మధ్యాహ్నాలు రావటము మామూలైపోయింది. అతను అలా వచ్చిన రోజు రాత్రి జయ చెప్పే వివరాలతో నాకు పండగ. సీతతో ఎప్పుడు పడితే అప్పుడు ఎంజాయ్ చేస్తున్నాను. అలా ఉండగా నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. విడిపోక తప్పలేదు. హైదరాబాద్ వచ్చాక జయ పూర్తిగా వికసించింది. అపార్ట్మెంట్ అద్దెకు తీసుకున్నాము. ఇరుగు పొరుగు ఆడాళ్ళు, కిట్టి పార్టీ స్నేహితులు, నా ఆఫీస్ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్, షాప్స్లో sales boys, sales girls, beauty పార్లర్లో ఆడాళ్ళు. జయకి పండగే పండగ. సో ఇది ఫ్రెండ్స్ జరిగిన కథ. ఇలాంటి వారితో అప్రమత్తంగా ఉండండి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.